ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్ రామాయణము అరణ్యకాండము 25వ సర్గము. రాక్షస యోధులు శ్రీరామునిపై దాడికి దిగుట, ఆ ప్రభువు వారిని హతమార్చుట. ఖరుడు తన ముందు భాగమున నడుచుచున్న యోధులందరితో కూడి ఆశ్రమమునకు చేరి శత్రు సంహార సమర్థుడై రణావేశముతో క్రుద్ధుడై ధనుర్ధారి అయి కథన రంగమున నిలిచియున్న శ్రీరాముని చూశాను. అతడు రాముని చూచిన పిదప విల్లంబులను చేబూని ధనుష్టంకారము నొచ్చచు రథమును రామునకు ఎదురుగా పోనిమ్ము అని సారథితో ఆదేశించెను. ఖరుని ఆజ్ఞననుసరించి సూతుడు గుర్రములను అదిలించుచు మహాబాహువైన శ్రీరాముడు ఒంటరిగా ధనుష్టంకారము గావించుచు నిలిచియున్న ప్రదేశమునకు రథమును నడిపెను. సమర సన్నద్ధుడైయున్న ఖరునిగాంచి సేనగామి మొదలగు రాక్షస సచివులు అందరూ బిగ్గరగా సింహనాదములు వనర్చుచు అతని చుట్టూనూ చేరి నిలబడిరి. ఆ రాక్షసుల మధ్య రథమునందున్న ఖరుడు ఆకాశమున తారల చుక్కల మధ్య ప్రకాశించుచున్న అంగారకుని వలె శోభిల్లుచుండెను. అంతట ఖరుడు యుద్ధ భూమి యందు సాటిలేని పరాక్రమశాలి అయిన రాముని నొప్పించుటకై ఆయనపై 1000 బాణములను ప్రయోగించి అట్టహాసముతో మహానాదమునర్చెను. పిమ్మట ఆ రాక్షస యోధులెల్లరను కోపోద్రిక్తులై శత్రు భయంకరమైన ధనుమును ధరించి అజేయుడైన ఆ రామునిపై నానా విధములగు ఆయుధములను ప్రయోగించిరి. ఇంకను వారు ఆ యుద్ధమున రోషముతో విజృంభించి ఇనుప గదియలు, కత్తులు, శూలములు, ఈటలు, ఖడ్గములు, గండ్రగొడ్డళ్ళు మొదలగు వానిని శ్రీరామునిపై విసిరివేసిరి. మహామేఘముల వలె ఒప్పుచు మిగుల బలశాలురైన ఆ రాక్షసులు గర్జించుచు రథములపై, గుర్రములపై, కొండల వలెనున్న ఏనుగులపై అధిష్ఠించి కాకుతస్థుడైన శ్రీరాముని చంపబూని కథన రంగమున ముందునకు ఉరికిరి. ఒక మహాపర్వతముపై మేఘములు వర్షధారలను కురిపినట్లు ఆ రాక్షస యోధులు శ్రీరామునిపై బాణములను వర్షింపిరి. పిదప క్రూరులైన ఆ రాక్షసులు శ్రీరాముని చుట్టుముట్టిరి. సముద్రము నదీ ప్రవాహముల వలె శ్రీరాముడు ఆ రాక్షసులు ప్రయోగించిన ఆయుధములన్నింటినీ తన నిశితర శరములచే నిరోధించెను. అగ్ని జ్వాలల వలె వెలుగులను విరజిమ్ముచున్న వజ్రాయుధములు ఎంతగా ఖండించుచున్నను నిశ్చలముగా నుండి మహాపర్వతము వలె ఆ రాక్షసులు తీవ్రములైన ఆయుధముల చే తన శరీరమును ఎంతగా గాయపరిచినను శ్రీరాముడు ఏమాత్రము వ్యత చెందలేదు. రాక్షసుల ఆయుధముల తాకిడికి ఆ రఘురాముని అవయములన్నీయును రక్తసిక్తములాయెను. అప్పుడు ఆ మహావీరుడు సంధ్యాకాలమున ఎర్రభారియున్న మేఘములచే పరివృత్తుడైన సూర్యుని వలె తేజరిల్లెను. ఒంటరిగానున్న శ్రీరాముని 14,000 మంది రాక్షస యోధులు చుట్టుముట్టగా చూచి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు మొదలగు వారందరూ మిగులు ఖిన్నులైరి.
అంతట శ్రీరాముడు మిక్కిలి క్రుద్ధుడై తన ధనువును మండలాకారముగా చేచి ఆ రాక్షసులపై వందల వేల కొలది పదునైన బాణములను వదిలెను. యుద్ధమున శ్రీరాముడు అవలీలగా ప్రయోగించిన ఆ శరములు వారింప శక్యముగానివి, యమదండము వలె భయంకరములైనవి, లక్ష్యమును ఛేదించే వరకు సూటిగా సాగిపోవునవి. వాటి దాటికి శత్రువులు తట్టుకొనలేకుండిరి. శ్రీరాముడు అనాయాసముగా శత్రు సైన్యములపై ప్రయోగించిన ఆ అస్త్రములు యముని కాలపాశముల వలె రాక్షసుల ప్రాణములను హరించెను. ఆ శరములు రాక్షసుల దేహములను ఛేదించి రక్తసిక్తములై అంతరిక్షమునకు చేరి అగ్నిజ్వాలల వలె విరాజిల్లెను. శ్రీరాముని యొక్క ధనుర్మండముల నుండి మండలాకృతిలోనున్న ఆ ధనువు నుండి అత్యుగ్రములైన లెక్కలేనన్ని బాణములు రాక్షసుల ప్రాణములను హరించుటకై బయలువెడినవి. శ్రీరాముడు యుద్ధమున తాను ప్రయోగించిన ఆ బాణములచే రాక్షసుల యొక్క వేల కొలది ధనస్సులను, ధ్వజ పతాకములను, కవచములను, శిరస్సులను, ఆభరణములతో కూడిన బాహువులను ముక్కలు ముక్కలు గావించెను. ఆ రఘువరుడు శత్రు రథములను ముక్కలు గావించుచు ఆభరణములు కలిగి ఉన్న రథాశ్వములను, సారథులను, గజములను అధిరోహించి ఉన్న యోధులను, అశ్వములను, అశ్వములపైనున్న సైనికులను, కాల్బలములను హతమార్చెను. శ్రీరాముని యొక్క నాలీక బాణములకును ఇనుప శరములకును మిగుల పదునైన కొనలు గల వికర్ణి బాణములకును తీవ్రముగా గాయపడిన ఆ నిశాచరులు దీనముగా ఆర్తనాదములు గావించిరి. రఘువీరుడు నిశితములైన తన బాణములచే ఆ రాక్షసుల ఆయువు పట్టులను ఛేదించెను. అప్పుడు వారు విలవిలలాడుచు దావాగ్నికి దగ్ధమై నిస్తేజమైన వనము వలె సుఖశాంతులకు దూరమైరి. కొంతమంది మిక్కిలి బలశాలురైన రాక్షస వీరులు రామునకు అభిముఖులై తమ యొక్క మహా ఆయుధములైన శూలములు, ఖడ్గములు, గండ్రగొడ్డళ్ళు మొదలగు వాటిని ఆయనపై విసిరిరి. మహాబాహువైన రఘువీరుడు ఆ ఆయుధములను తన శర పరంపరచే అడ్డుకొని వారి కంఠములను ఖండించెను, ప్రాణములను హరించెను. ఆ రాక్షసుల కవచములు, ధనస్సులు ముక్కలు ముక్కలుగా తలలు తెగిపోగా వారి మొండెములు గరుత్మంతుని రెక్కల వాయు వేగమున నేల కూలిన మహావృక్షముల వలె భూమిపై పడిపోయెను. చావగా మిగిలిన రాక్షసులు రాముని శరముల తాకిడికి తాళలేక విషన్న వదలులై ఖరుని శరణు జొచ్చుటికై ఆయనకు కడకు పరుగులు తీసిరి. అంతట దూషణుడు వారినందరినీ కూడగట్టుకుని ఓదార్చి యుద్ధావేశముతో యముడు ప్రళయ రుద్రుని కడకు వెళ్ళినట్లు శ్రీరాముని మీదకు పరిగెత్తెను. దూషణుడు వీళ్ళందరూ ఇంకా రాక్షసులందరూ కూడా తిరిగి ఆ ఖరుని దగ్గరికి పరిగెడితే దూషణుడు అంటే ఆయన సేనాధిపతి వారిని అందరిని తీసుకుని మళ్ళీ వచ్చాడంట శ్రీరాముని దగ్గరకు. యముడు ప్రళయ రుద్రుని కడకు వెళ్ళినట్లు శ్రీరాముని మీదకు పరిగెత్తెను. రణరంగము నుండి తిరిగి వచ్చిన రాక్షసులు దూషణి అండ చూచుకుని నిర్భయులై సాహసముతో మద్ది చెట్లను, తాటి చెట్లను, పెద్ద పెద్ద బండలను, ఆయుధములను గొని రామునితో పోరాటుకై మిగులు వేగముగా కథన రంగమునకు కదిలిరి.
మహాబలశాలురైన ఆ రాక్షసులు శూలములను, ఇనుప గదీలను, ధనువులను చేబూని రణరంగమున నిలిచి శ్రీరామునిపై శరములను తదితరములైన ఆయుధములను నిరంతరముగా ప్రయోగించరి. ఇంకనూ వారు వృక్షములను, పెద్ద పెద్ద శిలలను ఆయనపై కురిపించరి. మరల ఆ రాక్షస యోధులకును శ్రీరామునకు మధ్య అద్భుతమైన సంకుల సమరము గుగుర్పాటు కలిగించుచు మిక్కిలి భయంకరముగా జరిగెను. ఆ రాక్షసులు ఎంతయో క్రుద్ధులై అన్ని వైపుల నుండి శ్రీరాముని చుట్టుముట్టిరి. ఆ రాక్షసులు అన్ని దిశలయందు వ్యాపించి ఈటెలతో విజృంభించుచు శరవర్షములను కురిపించుచుండుటను మహాబలశాలి అయిన శ్రీరాముడు గమనించెను. వెంటనే ఆ మహావీరుడు భీకరనాదమునర్చి దివ్య కాంతులను కలిగి ఉన్న గంధర్వాస్త్రమును వారిపై ప్రయోగించెను. అప్పుడు మండలాకారమునున్న ఆ ధనస్సు నుండి గంధర్వాస్త్రము ప్రభావముచే వేల కొలది బాణములు బయలువెడినవి. అవి దిశలను పూర్తిగా కప్పివేసినవి. శ్రీరాముడు శత్రు భయంకరములకు పదునైన బాణములను తూణీరముల నుండి తీసుకున్నట్టు గాని, సంధించుట గాని, వాటిని ప్రయోగించుట గాని ఆ రాక్షసులు గుర్తింపలేకుండిరి. అవి తమకు తాకి గాయపరిచినప్పుడు మాత్రమే వాటి విషము ఆ రక్కసులకు తెలియచుండెను. ఇంత వేగముగా అంటే అంత తొందరగా ఆయన ఆ బాణాలని సంధిస్తూ ఉన్నాడంట. అస్సలు ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోతున్నారు. బాణం కనబడడం లేదు, తూనీరములు కనబడడం లేదు, సంధించడం కనబడడం లేదు. శ్రీరాముని బాణ పరంపర సూర్యునితో సహా ఆకాశమును పూర్తిగా కప్పివేయగా అంతటిని చీకట్లో అలుముకొనెను. ఆ శరములన్నీయును శ్రీరాముని ముఖము నుండియే వెలువడుచున్నవా అనునట్లు గోచరించుచుండెను. ఏ మాత్రము వ్యవధి లేకుండా వచ్చిపడుచున్న బాణముల దాటికి వారు ఆ క్షణమునే ఒక్కుమ్మడిగా మరణించుటయు అదే క్షణములోనే నేల కొరగటియు జరుగుచుండెను. లిప్త కాలములోనే ఆ కళేబరములతో రణభూమి నిండిపోయుచుండెను. 14,000 మంది రాక్షసులు, ఒక్క శ్రీరాముడే వారిని ఎదుర్కొంటూ ఉన్నాడు. ఆ రణభూమి యందు ఎచ్చట చూసినను వేల కొలది రాక్షసులు చల్లా చెదురుగా పడి ఉండిరి. వారిలో కొందరు కొన ఊపిరితో ఉండిరి, ఇంకొందరు తలలు తెగిపడి ఉండును, మరికొందరి శరీరములు చిన్న భిన్నములై ఉండెను, మరికొందరి తనువులు చీల్చబడి ఉండును, పెక్కుమంది చచ్చిపడి ఉండిరి. శ్రీరాముని బాణముల దాటికి తలపాగాలు గల శిరస్సులు, భుజకీర్తులు గల బాహువులు, వివిధములగు ఆభరణములు, తొడలు, మోకాళ్ళు వేరువేరుగా పడి ఉండెను. గుర్రములు, మదపు టేనుగులు, రథములు ముక్కల ముక్కలై నేలపాలై ఉండెను. నానా విధములైన చామరములు, వీవనలు, ఛత్రములు, ధ్వజములు చిన్న భిన్నములై అచట పడి ఉండెను. చిత్ర విచిత్రములైన శూలములు, అడ్డకత్తులు, ఖడ్గములు, ఈటెలు, గండ్రగొడ్డళ్ళు, వివిధాకారములు గల శరములు ముక్కర ముక్కలై అందంతటను పడి ఉండెను. పెద్ద పెద్ద బండరాళ్ళు నుగ్గు నుగ్గై ఉండెను. అప్పటి ఆ సమరభూమి మిక్కిలి భయంకరముగా కనపట్టుచుండెను. ఈ విధముగా శ్రీరాముడు ఒక మహా ప్రళయాగ్ని వలె ఆ రాక్షస వీరులపై తన బాణ పరంపరను కొనసాగిస్తూ అసలు కళ్ళకి కూడా కనబడడం లేదంట. శ్రీరాముడు కానీ, ఆయన ధనస్సు కానీ, ఆయన సంధించే అస్త్రం కానీ, శస్త్రం కానీ అంత వేగముగా వారిపై విరుచుకుపడ్డాడంట. 14,000 మంది రాక్షస యోధుల్ని ఆయన తుదముట్టించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆది కావ్య అరణ్యకాండే పంచవింశ సర్గ. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండమునందు ఇది 25వ సర్గము.
26వ సర్గము మనం రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.